Our channel Manasa Devi Marriage Bureau. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం, ఈరోజు వచ్చిన సంబంధం వచ్చేసి కళావతి గారి సంబంధం వచ్చింది. కళావతి గారి ప్రొఫైల్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు కళావతి గారి వయసు వచ్చేసి సంవత్సరాలండి.
40
ఉండేది భువనగిరి, హైదరాబాద్ దగ్గర భువనగిరిలో ఉంటారు. అమ్మాయికి కళావతి గారికి విడాకులైంది, పిల్లలు లేరు. అమ్మాయికి విడాకులైంది. కళావతి గారికి 40 సంవత్సరాల ప్లస్ ఉంటాయి. ఈవిడ హైట్ వచ్చేసి 5.7. సో ఈవిడ మామూలుగా పోలీస్ జాబ్ ఇంతకుముందు చేశారు, ఇప్పుడు చేయట్లేదండి, మానేశారు. సో ఆవిడకి బిజినెస్ పెట్టుకున్నారు, ఇంట్రెస్ట్ లేదు. సో ఆమెకు హెల్త్ ఇష్యూస్ వల్ల రిటైర్మెంట్ తీసుకున్నారు ఆవిడ. సో అమ్మాయి ఉండేది వచ్చేసి భువనగిరిలో ఉంటారు. అమ్మాయికి పిల్లలు ఉన్నారండి, భర్త చనిపోయాడు, పిల్లలు ఉన్నారు, ఒకతే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వచ్చే వరుడు ఖచ్చితంగా పిల్లల్ని కూడా చూసుకునే ఉద్దేశం ఉండాలి. ఇది బిజినెస్ చేసుకుంటుంది అమ్మాయి. పోలీస్ డిపార్ట్మెంట్లో, తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్లో చేసింది. ఆమెకు కొన్ని కారణాల వల్ల తను జాబు మానేయాల్సి వచ్చింది. సొంత బిజినెస్ చేసుకుంటుంది అమ్మాయి. అండ్ వాళ్ళ కుటుంబం మొత్తము మంచి గవర్నమెంట్ ఎంప్లాయీసే, ఫ్యామిలీ మొత్తము గవర్నమెంట్ ఎంప్లాయీసే. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి ఎస్సీ అండి. అమ్మాయి బిజినెస్ చేసుకుంటుంది, ఇంట్లోనే ఉంటుంది. ఈవిడ హైట్ 5'7". ఎవరైనా 5'10" నుండి స్టార్ట్ అయ్యే వరుడు, ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నా పర్వాలేదండి. సెకండ్ మ్యారేజ్ వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, వైఫ్ చనిపోయిన వాళ్ళు, అలాంటి వారైనా ఈ ప్రొఫైల్ మీకు ఇస్తాము. లేదు అంటే కూడా ఫస్ట్, లేదు అంటే ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు, బిజినెస్ చేసే వాళ్ళకు కూడా హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి కళావతి గారి ప్రొఫైలు సూటబుల్ అవుతుంది. సో ఒకవేళ మీకు ఈ ప్రొఫైల్ నచ్చినట్టయితే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. సో చాలామంది అంటారు, మేడం మీరు డీటెయిల్స్ చెప్తారు, సగం సగం చెప్తారు, మాకు ఎలా అర్థమవుతుందని. సో ఒక అమ్మాయి డీటెయిల్స్ అయినా అబ్బాయి డీటెయిల్స్ అయినా వాళ్ళ పర్మిషన్ లేకుండా నేను యూట్యూబ్లో చెప్పను. బేసిక్గా వాళ్ళ అనుమతితోనే చెప్తాము. సో అనుమతి లేకుండా చెప్పడం అనేది యూట్యూబ్కి విరుద్ధంగా ఉంటుంది. యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం అవతలి వాళ్ళ అనుమతి లేకుండా మేము ఎటువంటి ప్రొఫైల్స్ అనేది చెప్పకూడదు. సో మేమైతే బేసిక్ డీటెయిల్సే చెప్తాము, క్లియర్ డీటెయిల్స్. ఇప్పుడు ఒక సపోజ్ ఒక అమ్మాయి ప్రొఫైల్ వచ్చింది అంటే, వరంగల్లో ఒక ప్రొఫైల్ వచ్చినప్పుడు ఆ వరంగల్ చుట్టుప్రక్కల విలేజెస్లలో ప్రొఫైల్స్ వస్తాయి. కానీ ఆ ఊరు పేరు మేము చెప్పకూడదు. ఎందుకంటే ఆ ఊరు పేరు చెప్పినప్పుడు ఊరికి డైరెక్ట్ వెళ్ళి ఈ పలానా ప్రొఫైల్ యూట్యూబ్లో చూసామండి, మాకు మీ సంబంధం నచ్చిందని డైరెక్ట్ కారేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా చాలా గొడవలు కూడా జరిగాయి. సో అందుమూలాన ఏంటంటే వరంగల్ చుట్టుప్రక్కల ఒక 40 గ్రామాల లోపు ఉన్న వాళ్ళందరూ వరంగల్లోనే రిజిస్టర్ చేయమని చెప్తారు. నేను అలాగే చెప్తాను. ఎందుకంటే మనకు విలేజ్ పేరు చెప్తే ఒక అమ్మాయి పేరు ఈజీగా తెలిసిపోవచ్చు. ఒక విలేజ్లో ఒక 200 ఇల్లు, చిన్న విలేజ్ అనుకో, 200-300 ఇల్లులు ఉన్నా కూడా పలానా అమ్మాయి అంట, ఈ క్యాస్ట్ అంట, యూట్యూబ్లో చెప్పారు, మాకు ఆ ప్రొఫైల్ నచ్చిందని డైరెక్ట్ కార్ వేసుకొని కూడా వెళ్ళిపోతున్నారు వాళ్ళ ఫ్యామిలీస్. అబ్బాయిలు కాదు, వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారంటే ఇప్పుడు మ్యారేజ్ బ్యూరో దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా ఫీజు కట్టాలి, పెళ్ళి అయితే కమిషన్ ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తప్పించుకోవడానికి వెళ్తున్నారు. సో అందుమూలాన మేము ఎవరిదైనా మెయిన్ సిటీ మెన్షన్ చేసి చెప్తాము, పల్లెలు అవన్నీ చెప్పము. సో కళావతి గారి ప్రొఫైల్ నచ్చినట్టయితే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. అండ్ ఈరోజు వచ్చిన సంబంధం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో ఇంకొక సంబంధంతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.